Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
కీలకమైనటువంటి నియోజకవర్గాలు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు. ఉభయ గోదావరి జిల్లాలో తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాల్లో కూడా ప్రధానంగా Janasena పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంటుందనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఇటీవల క్షేత్రస్థాయి సర్వేలు, నివేదికల ఆధారంగా కూడా Janasena గ్రాఫ్ ఈ రెండు జిల్లాల్లో భారీగా పెరిగిందనేటువంటిది సమాచారం ఉంది. Janasena పార్టీ ఎక్కువ సీట్లు కోరుతోంది కూడా ఉభయ గోదావరి జిల్లాల నుంచే. సో ఈ రెండు జిల్లాల్లో కలిపి ఎన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసింది, ఎక్కడెక్కడ తమ అభ్యర్థుల్ని బరిలో దింపబోతుంది అనేటువంటి అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది గోదావరి జిల్లాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసుకున్నటువంటి నియోజకవర్గాల జాబితా. ఈ నియోజకవర్గాల్లో కొన్ని సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి, అలానే కొన్ని నియోజకవర్గాలు చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ కంచుకోటలుగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, అలానే మళ్ళీ ఈసారి గత ఎన్నికల్లో ఓటమి పాలైనా ఈసారి పోటీ చేస్తే ఖచ్చితంగా తమ అభ్యర్థులు గెలుస్తారని భావిస్తున్నటువంటి నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. సో ఇందులో మొదటి నియోజకవర్గం తుని నియోజకవర్గం కనిపిస్తుంది. తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్య పోటీ చేసేటువంటి అవకాశం కల్పిస్తుంది. యనమల రామకృష్ణుడు రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం ఇది. అలానే ఈ నియోజకవర్గం విషయంలో కూడా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినటువంటి పరిస్థితి. యనమల రామకృష్ణుడు వర్సెస్ యనమల కృష్ణుడు వర్గం మధ్య కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. అయితే ఒక సయోధ్య కుదిర్చారు. ఫైనల్గా యనమల దివ్యకి టికెట్ ఇస్తారనేటువంటి ఫీలర్స్ ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సీట్ని యనమల దివ్య కనుక టీడీపీ కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ ఉభయ గోదావరి జిల్లాలో రెండో నియోజకవర్గం చూస్తే జగ్గంపేట జ్యోతుల నెహ్రూ నియోజకవర్గం. ఇది జ్యోతుల నెహ్రూ గతంలో గెలుచుకున్నటువంటి నియోజకవర్గం, చాలా కాలంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం. ప్రస్తుతం జ్యోతుల చంటిబాబు అక్కడ గెలుపొందినటువంటి నాయకుడు, కానీ వైఎస్ఆర్సీపీ నేత ఆయన. ఆయన టీడీపీలోకి రావాలి, అలానే జనసేనలోకి రావాలి, Janasena ద్వారా టికెట్ దక్కించుకోవాలనే ప్రయత్నాలు కూడా జరిగినట్టుగా ఈ మధ్యకాలంలో వార్తలు వచ్చాయి. అయితే జ్యోతుల నెహ్రూ సీనియర్ నేత కాబట్టి టీడీపీకే ఈ సీటు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అందుకని టీడీపీలో షార్ట్ లిస్టెడ్ జాబితాలో జగ్గంపేట ఉంది. ఇక పెద్దాపురంకి సంబంధించి Nimmala Chinarajappa already deputy C M, ప్రస్తుతం ఆ నియోజకవర్గం నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు. ఈ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఈ నియోజకవర్గం కూడా కంపల్సరీ పెద్దాపురం నియోజకవర్గం టీడీపీ కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనపర్తి నియోజకవర్గం తర్వాత రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి వాసు, ప్రస్తుతం ఆయన భార్య వా ఆదిరెడ్డి భవానీ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తున్నారు. ఈసారి వాసునే నేరుగా బరిలోకి దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కుటుంబం పైన కొంతవరకు వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ సింపతి వేవ్ కలిసి వస్తుందని చెప్పని భావిస్తున్నారు. కాబట్టి ఈ టికెట్ మళ్ళీ కూడా ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి భవానీ ఫ్యామిలీకే దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజుకి వెంకటరాజుకి టికెట్ దక్కేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ముమ్మిడివరం నుంచి దాట్ల సుబ్బరాజు ఆయనకి టికెట్ దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. అమలాపురం నుంచి బత్తుల ఆనందరావు, అమలాపురం నియోజకవర్గం విషయంలో ఆల్రెడీ Janasena పార్టీ కోటాలో చూస్తున్నటువంటి నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి ఇందులో. అయితే ఇక్కడ ఏకాభిప్రాయం కుదిరిందా లేదంటే ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారా అదంతా కూడా తర్వాత తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అటు అమలాపురం కానీ మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావుకి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే ఆచంట నుంచి పితాని సత్యనారాయణ బరిలో దిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. పాలకొల్లు నుంచి Nimmala Ramanaidu already sitting M L A కాబట్టి ఆయనకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఉండి మత్తిన మంతెన రామరాజు సిట్టింగ్లకి ప్రధానమైనటువంటి అవకాశం ఇచ్చారు. గత ఎన్నికల్లో బలమైన నాయకులుగా ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గత ఎన్నికల్లో ఓడిపోయారు, కానీ అక్కడ బలమైనటువంటి నాయకుడు అనేటువంటి ప్రాబల్యం ఉంది. సో మళ్ళీ ఆయనకే టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలో షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితా. పదమూడు స్థానాలపైన తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టమైన వైఖరితో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో కూడా ఒకటి రెండు నియోజకవర్గాల విషయంలో కొద్దిగా అభ్యంతరాలు కనిపించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరి దీన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేస్తారు? మొత్తంగా గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ పదమూడు నియోజకవర్గాలపైన తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసినట్టుగా చూపిస్తున్నారు. కాబట్టి మొత్తం కలిపి ఇంకా ఇరవై ఒక్క నియోజకవర్గాలు పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ నియోజకవర్గాల్లో ఎన్ని జనసేనకి వెళ్ళబోతున్నాయి అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం. Janasena అలానే టీడీపీ ఒక అండర్స్టాండింగ్తో గోదావరి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలను పంచుకోబోతుంది, ఇందులో మిగతా ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎన్ని జనసేనకి వెళ్తాయి, అలానే Janasena నుంచి ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది గోదావరి జిల్లాలో ఏ విధంగా జరుగుతుంది, ఈ రెండు అంశాల ఆధారంగానే Janasena కానీ తెలుగుదేశం కూటమి కానీ ఈ జిల్లాల్లో దక్కించుకునేటువంటి సీట్ల సంఖ్య ఆధారపడి ఉండేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి బలమైనటువంటి సంఖ్యలో ఇక్కడ సీట్లు గెలవాలంటే కనుక ఖచ్చితంగా రెండు పార్టీలు కూడా ఒక ఏకాభిప్రాయంతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పరిస్థితి. ఇది గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ముఖ చిత్రం. ఫస్ట్ లిస్ట్ అరవై నియోజకవర్గాల జాబితాలో గోదావరి జిల్లాల నుంచి పదమూడు చోట్ల టీడీపీ ఫైనల్ లిస్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక